మేము ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఎందుకంటే అన్నయ్య వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ అని ఇక్కడికైతే రావడం జరిగింది. ఇక్కడైతే అన్నయ్య వాళ్ళందరూ హల్దీ ఫంక్షన్ కోసం డెకరేషన్ అయితే చేస్తున్నారు. మీకైతే ఇప్పుడు చిన్నప్పుడు నేను ఊగే ఉయ్యాలనైతే చూపిస్తాను. ఉయ్యాలంటే చిన్నప్పుడు మనం ఇంట్లో కట్టుకునే ఉయ్యాలు మాత్రం కాదు, మేమైతే మర్రి చెట్టు కిందకి వెళ్ళి ఉయ్యాలు ఊగే వాళ్ళము. ఇక్కడ చెట్టు దగ్గర కనిపిస్తున్నాయి కదా, ఆ ఊడల్ని మేము ఉయ్యాలలో ఊగే వాళ్ళము. ఇప్పుడైతే మొత్తం పెద్దగా అయిపోయి భూమి లోపలికి నాటుకుపోయాయి. ఇక్కడ మీకు గట్టు కనిపిస్తుంది కదా, ఆ గట్టు పై నుంచి ఈ చివరి వరకు ఉయ్యాలలు అయితే ఊగే వాళ్ళం. ఒక్కొక్కసారి క్రింద పడే వాళ్ళము, బోల్డన్ని దెబ్బలు కూడా తాకించుకునే వాళ్ళం. అయినా ఏం పర్వాలేదంటూ ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళం. అలానే ఈ గట్టు పక్కనే ఏరుంది. ఆ ఏటిలో స్నానాలు చేస్తూ ఇల్లులు కట్టుకుంటూ చేపలు పడుతూ ఎంతో ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంకా ఈవినింగ్ పూట వచ్చి గాలిపటాలు ఎగరేయడం, కబడ్డీ ఆట ఆడడం, ఇలా ఎన్నో ఆటలు ఆడుకుంటూ ఉండేవాళ్ళము. అసలు చిన్నప్పుడు ఎంజాయ్ చేసినట్లు పెద్దప్పుడు అంతగా ఎంజాయ్ చేయలేం కదా. ఏదైనా చిన్నప్పుడు ఎంజాయ్ చిన్నప్పుడే. ఇక్కడికి వచ్చాము అంటే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొచ్చేస్తుంటాయి. మేము భలే ఎంజాయ్ చేసాం. మా పిల్లలు కూడా ఎంజాయ్ చేయించాలనేసి మేము వచ్చిన సారల్లా పిల్లల్ని ఏటికైతే ఆటకు తీసుకెళ్తూ ఉంటాము. మీలో ఎవరికైనా ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు ఏవైనా గుర్తుకున్నాయా? గుర్తుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.